లేదంటే ఈయనే అగ్రెసివ్ అయ్యారా కొంచెం?
ఈయన యాగ్రెసివ్ అయ్యారు అలా స్టేట్మెంట్లకి. తర్వాత ఇంకా ఆయన బా కాస్త కవరప్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇది మన బొత్స సత్యనారాయణ ఇందులో అనవసరమైనటువంటి వాదన రేపుతున్నారంట.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ భవిష్యత్తులో ఏంటనేది ఎవరని చెప్పలేం దానికి.
హ్మ్. అంటే అక్కడ మళ్ళీ ఒకసారి తల్లి గురించి వ్యాఖ్యలు తీసుకురావడం అనేది అది సందర్భమా?
అంటే ఈయన మాట్లాడలేదు కదా గతంలో, అప్పట్లో చంద్రబాబు గారు మాట్లాడారు, ఇప్పుడు డైరెక్ట్గా తను మాట్లాడారు.
అసందర్భమా అని అంతే. హ్మ్. ఆయన మండలిలో ఉన్నారు కాబట్టి. మొత్తం ఫోకస్ అంతా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఏడు వైపుకి వెళ్ళిపోయిందా? అంటే జమిలీ ఎన్నికల మీదే కసరత్తు మొదలు పెట్టిందా వైసీపీ? అందుకే ఇవన్నీ కాసంత లైట్ తీసుకుందా? ఇంకా మూడేళ్లే కదా అని.
అంటే ఇంక వాళ్ళు చేయగలిగేది ఏముంటుంది?
హ్మ్.
బేసిక్గా సభకు వచ్చే ధైర్యం లేదు, మిగతాది అవమానం అనేటటువంటి భయం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఇంకా చేసేది ఏముంటుంది?
హ్మ్.
బయట ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి చెప్పి చెప్తే పార్టీ కార్యకర్తలు చూడడానికి పనికొస్తారు.
హ్మ్. హ్మ్. అంటే జమిలీ ఎన్నికలకి ప్రిపేర్ అవుతున్నట్టు కనిపిస్తుందా వైసీపీ?
వాళ్ళైతే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు గుంటూరులో ఉన్నటువంటి విడదల రజనీని తీసుకెళ్ళి చిలకలూరుపేటలో కూర్చోబెట్టడం, అట్లాగే పలువురు నాయకులు తీసుకొచ్చి కూర్చోబెట్టారు కదా సెట్లలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు ప్రిపేర్డ్గానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే అది జరుగుద్దా లేదనేది చూడాలి.
అంటే జమిలీ ఎన్నికలే జరుగుతాయి లేవానా? మళ్ళీ కేంద్రం ఏమన్నా ట్విస్ట్ ఇస్తుందా ఏంటి?
అంటే కేంద్రం చేయడం కాదు, మళ్ళీ ఇక్కడ రాష్ట్రాలు ఒప్పుకోవాలిగా.
హ్మ్.
జమీల్ ఎలక్షన్ అంటే ఇప్పుడు టూ థర్డ్ స్టేట్స్ ఒప్పుకోవాలి.
హుహు. హ్మ్. హుహు.
టూ థర్డ్ స్టేట్స్ కాకుండా ఇచ్చారు, అది బిల్లులో కానీ తెలియదు.
హ్మ్. అంటే లీగల్‌గా ఏ ప్రాబ్లం లేదనుకున్నట్టున్నారు కదా! ముందు కమిటీ కమిటీ ఆ!
అది ముందు అనుకుంటారు కానీ లే కోర్టులు స్వీకరించే తత్వం వేరుగా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి.